హాయ్ ఫ్రెండ్స్, బావమర్దళ్ళంటే సరసాలు సరదాలు అని అందరూ అనుకుంటారు. కానీ అఖిల్ అనన్యల కథ వేరు. వాళ్ళిద్దరికీ పెళ్ళై 2 సంవత్సరాలైనా ఒక్కసారి కూడా ముఖాముఖి మాట్లాడుకోలేదు. అసలు వాళ్ళ మధ్య ఏం జరిగింది? ఇద్దరి మనస్సుల్లో ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు బయటపడలేదు? చివరికి వీరి మౌనం ఎలా వీడిందో చూడాలంటే ఈ అందమైన ప్రేమ కథను పూర్తిగా వినండి. మరి కథలోకి వెళ్తే అఖిల్ అనన్యలది చూడ చక్కనైన జంట. వాళ్ళిద్దరికీ పెళ్ళై 2 సంవత్సరాలు దాటింది. వాళ్ళు బావమర్దల్లే కానీ వాళ్ళెప్పుడూ ఎక్కువగా చూసుకోలేదు, మాట్లాడుకోలేదు కూడా. అఖిల్ 7వ తరగతి వరకు వాళ్ళంతా ఒకే ఊర్లో ఉండేవాళ్ళు. తర్వాత వాళ్ళ నాన్న కృష్ణగారికి ట్రాన్స్ఫర్ అవ్వటంతో వాళ్ళ పక్క ఊరికి వెళ్ళిపోతారు. అఖిల్ వాళ్ళ అమ్మ లక్ష్మి గారు చాలా సహనం గలవారు. కృష్ణగారి ట్రాన్స్ఫర్ వల్ల అఖిల్ అనన్యలు ఎక్కువగా కలుసుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. అఖిల్ చిన్నప్పటి నుంచి అన్నిట్లో చురుగ్గా ఉండడం వల్ల తొందరగానే జాబ్ వచ్చి సెటిల్ అయ్యాడు. అఖిల్కి అక్క ఉండేది. తన పేరు మీరా. అఖిల్కి తనంటే చాలా ఇష్టం. మీరా కూడా అఖిల్ అంటే చాలా ఇష్టం. అఖిల్ ఏదైనా మీరాతోనే షేర్ చేసుకునేవాడు. అఖిల్ చూడ్డానికి చాలా బాగుంటాడు. ఎవరినైనా ఇట్టే ఆకర్షించే రూపం. ఇక అనన్య గురించి చెప్పాలంటే తను కూడా బాగా చదువుకుంది. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఒక్కతే కూతురవటంతో తన్ని గారాబంగా పెంచారు తన తల్లిదండ్రులు జ్యోతి శేఖర్లు. తను కూడా వాళ్ళిచ్చిన ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తూ ఎప్పుడు తన హద్దుల్లోనే ఉండేది. అనన్య కూడా బీటెక్ అయిపోయి జాబ్ సర్చింగ్లో ఉంది. ఏది ఎలా ఉన్న చిన్నప్పటి నుండి బావని మాత్రం మర్చిపోలేదు. కానీ ఈ విషయంలో ఎప్పుడూ బయటపడేదే కాదు. అయితే 2 సంవత్సరాల క్రితం అనన్య వాళ్ళ నాన్నమ్మకు బాగా సీరియస్గా ఉంటుంది. ఆమె తన చివరి కోరికగా తన మనవరాలి పెళ్లి చూడాలని పట్టుపడ్డంతో అనన్యకు మ్యాచెస్ చూడడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు అనన్య, నాన్న నేను భావం తప్ప ఎవరిని చేసుకోను అని చెప్పేస్తుంది. అందరూ బాగా ఆలోచించి సరే అని శేఖర్ గారు వెంటనే అనన్య వాళ్ళ మేనత్తకు ఫోన్ చేసి విషయం చెప్తారు. వాళ్ళు కూడా అఖిల్ను అడిగి పెళ్లి ఒప్పుకుంటారు. ఇక వెంటనే అనన్య వాళ్ళ ఇంటికి రావటం, మాట్లాడుకోవటం, పెళ్లి కుదుర్చుకోవటం అన్నీ చకచక జరిగిపోతాయి. వచ్చే నెలలోనే మంచి ముహూర్తం ఉందని అదే ఖాయం చేసేస్తారు. కానీ శేఖర్ గారికి అనన్య చదువు పాడవటం ఇష్టం లేదు. ఏది ఏమైనా ఆడపిల్లలకు చదువు ఖచ్చితంగా ఉండాలనేది ఆయన అభిప్రాయం.
అందుకే ఆయన తన అక్క బావలకు ఫోన్ చేసి పెళ్ళి ఇప్పుడు కానించేద్దాం, కానీ మిగతా కార్యక్రమాలన్నీ 2 ఏళ్ల తర్వాత అంటే అనన్య చదువు పూర్తయిన తర్వాత పెట్టుకుందాం అని అడుగుతారు. దానికి వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. అనన్య చదువు కోసం అలా శేఖర్ గారు అడగగానే అఖిల్ వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకుంటారు. ఇక అంగరంగ వైభవంగా అఖిల్ అనన్యల పెళ్లి జరుగుతుంది. పెళ్ళైన 3 నెలలకు అనన్య వాళ్ళ బామ్మ చనిపోతుంది. పెళ్లి జరిగిన తర్వాత కూడా అనన్య అఖిల్ ఒక్కసారి కూడా కలిసి మాట్లాడుకోలేదు. ప్రస్తుతం అఖిల్ వాళ్ళు కొత్త ఇల్లు కొంటున్నారు. 6 రోజుల తర్వాత గృహప్రవేశం. ఆ రోజు పొద్దున్నే లక్ష్మి గారు ఫోన్ చేసి, అనన్య 6 రోజుల తర్వాత మనం గృహప్రవేశం చేయబోతున్నాం కాబట్టి అఖిల్ నిన్ను తీసుకురావడానికి బయలుదేరాడు, నువ్వు రెడీ ఉండు అని చెప్తుంది. సరే అత్తయ్య, నేను రెడీగా ఉంటాను అని ఫోన్ పెట్టేసింది అనన్య. పెళ్ళైన ఇన్ని రోజులకి బావని చూస్తున్నాను అని అనన్య ఎంతో సంతోషంగా ఉంటుంది. హ్యాపీగా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటూ ఉంటే అనన్య చూసి జ్యోతి శేఖర్లు చాలా సంతోషిస్తారు. ఇంతలో అఖిల్ రానే వస్తాడు. లోపలికి రాగానే బాగున్నావా బాబు అని ఎంతో ఆప్యాయంగా శేఖర్ గారు అఖిల్ని హత్తుకుంటారు. జ్యోతి కూడా వచ్చి పలకరిస్తుంది. అఖిల్ కళ్ళు అనన్య కోసం వెతుకుతూ ఉంటాయి. అది చూసిన శేఖర్ గారు అనన్య ఇంట్లో లేదు, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్తాడు. అఖిల్ నవ్వి ఊరుకుంటాడు. జ్యోతి గారింతలో భోజనానికి ఏర్పాట్లు చేయటంతో చేతులు కడుక్కొని రాబా భోజనం చేద్దువు గాని అని పిలుస్తారు. ఇంటి ముందు పెరట్లో అఖిల్ చేతులు కడుక్కుంటూ ఉండగా అనన్య వస్తూ ఉంటుంది. వాళ్ళ భావం చూడగానే అనన్యకి ఒక్కసారిగా హార్ట్ బీట్ పెరిగిపోతుంది. వెంటనే తేరుకుని బాగున్నారా బావా అని అడిగి లోపలికి వెళ్ళిపోతుంది. అఖిల్ కూడా మనసులో వెళ్ళేటప్పుడు సరిగ్గా చూడలేదు కానీ అనన్య ఇంత అందంగా ఉంటుందా అని అనుకుంటూ ఉంటాడు. అందరూ భోజనాలకు కూర్చోవటంతో లక్ష్మి గారు అనన్య నువ్వు రా అని పిలవటంతో అనన్య వచ్చి వాళ్ళతో కూర్చుని భోజనం చేస్తూ ఉంటుంది. అనన్య చూడదు కానీ అఖిల్ మాత్రం అనన్యను చూస్తూ ఉంటాడు. ఇదంతా గమనించిన పెద్దవాళ్ళు నవ్వుకుంటారు. భోజనాలు పూర్తయిన గంట తర్వాత మామయ్య మేము బయలుదేరుతాం, మీరు ఫంక్షన్కి తప్పకుండా రండి అని ఆహ్వానిస్తాడు అఖిల్. ఇక అనన్య వాళ్ళమ్మ అనన్యని పిలవటంతో బ్యాగ్తో బయటకు వస్తుంది. అఖిల్ అనన్య ఇద్దరు కలిసి బయలుదేరుతారు. పక్క ఊరే కదా అని అఖిల్ బైక్ తీసుకొని వస్తాడు. అనన్య బైక్ ఎక్కడానికి మొహమాట పడుతూ ఉంటే ఎక్కు అనన్య అనగానే బ్యాగ్ మధ్యలో పెట్టి బైక్ మీద కూర్చుంటుంది అనన్య.
దారిలో అనన్య ఏం మాట్లాడకుండా కామ్గా ఉంటుంది. అనన్య అఖిల్ని చూడదు, కానీ అఖిల్ మాత్రం ఆనందంతో అనన్య వైపు చూస్తూ ఉంటాడు. మధ్య మధ్యలో బావతో తన ఫస్ట్ రైడ్ అని బైక్ మీద అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, కానీ బయటపడదు. ఇంతలో ఇల్లు రావటంతో అనన్య సైలెంట్గా బైక్ దిగి వెళ్ళిపోతుంది. అనన్య మాట్లాడకపోవటంతో అఖిల్ కొంచెం అప్సెట్ అవుతాడు. అనన్య ఇంట్లోకి రాబోతూ ఉంటే లక్ష్మి గారు తన్ని గుమ్మం దగ్గరే ఆపి అఖిల్ని పక్కకు నించోబెట్టి హారతి ఇచ్చి అప్పుడు లోపలికి రమ్మంటారు. అనన్య అఖిల్కు హారతి ఇచ్చి లోపలికి రమ్మన్న తర్వాత అనన్య లోపలికి రాగానే అత్తని ఎంతో ప్రేమగా హగ్ చేసుకుంటుంది. ఎలా ఉన్నావని లక్ష్మి గారు అడగగానే నాకేంటి నేను సూపర్ అంటుంది. ఇంతలో మీరా అక్కడికి వచ్చి ఏంటి అత్త కోడళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, మాకు చెప్పవచ్చు కదా అంటుంది. అప్పుడు అనన్య మా మీరా కన్నా నువ్వే మంచిదానివి అని అంటుంది వదిన అత్తయ్య. అవునా అని అనన్య చెవి మెలిపెడుతుంది మీరా. వదిన మర్దలిద్దరూ ఒకరిదొకరు కుశలాలు కనుక్కొని ముచ్చట్లో పడతారు. ఇదంతా లక్ష్మిగారు చూసి నవ్వుతూ ఉంటుంది. దూరం నుంచి చూసి అఖిల్ మాత్రం షాక్ అవుతాడు. ఎందుకంటే బైక్ మీద తనతో ఒక్క మాట మాట్లాడలేదు, కానీ ఇక్కడ అందరితో ఇంతగా కలిసిపోతుంది ఏంటా అని. ఇక సాయంత్రం మీరా అనన్య టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి అఖిల్ వస్తాడు. తన్ని చూసి సైలెంట్ అవుతుంది అనన్య. అక్క నేను బయటకు వెళ్తున్నా, ఏమైనా కావాలా అని అడగగానే సరే పద చెప్తా అని ఒక లిస్టు ఇస్తుంది మీరా. సరదాగా అనన్యను కూడా తీసుకెళ్లరా అని అనగానే అనన్య నాకు ఇప్పుడు పని ఉంది అని అంటుంది. దాంతో అఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అఖిల్ బైక్ మీద వెళ్తున్నాడు అన్న మాటే గాని మనసంతా అనన్య మీదే ఉంది. తను నాతో ఎందుకు మాట్లాడడం లేదు, నేనంటే తనకి ఇష్టం లేదా, ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకుందాం అని పలు రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. గృహప్రవేశం దగ్గర పడ్డంతో ఇంట్లో అంతా హడావిడిగా ఉంటుంది. అనన్య అందరితో సరదాగా మాట్లాడుతూ అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. అఖిల్ మధ్య మధ్యలో తన్ని చూస్తూ ఉంటాడు, కానీ అనన్య మాత్రం చూడదు. అఖిల్ తనతో మాట్లాడడానికి చాలా ట్రై చేస్తాడు, కానీ కుదరదు. ఇంట్లోకి చుట్టాలు రావటంతో అందరు ఇంకా బిజీ అయిపోతారు. వచ్చిన వాళ్ళందరూ మీ కోడలు బంగారు బొమ్మలా ఉంది అని అందరితో బాగా కలిసిపోతుందని పొగడ్డంతో లక్ష్మీ గారు మరియు అఖిల్ చాలా సంతోషిస్తారు. అదే రోజు అనన్య అమ్మ నాన్న కూడా వస్తారు. గృహప్రవేశం రోజు రాని వస్తుంది. పొద్దునే గృహప్రవేశం అవటంతో పింక్ కలర్ శారీ వేసుకొని అనన్య చాలా సింపుల్గా క్యూట్గా తయారవుతుంది.
అచ్చం బాబు బొమ్మలా ఉంటుంది. అఖిల్ అయితే అనన్యను చూస్తూ ఉండిపోతాడు. అది గమనించిన తను చాలా సిగ్గుపడుతుంది. ఇంతలో అఖిల్ ఫ్రెండ్స్ వస్తారు. అంతా కలిసి మాట్లాడుకుంటూ ఉండగా అఖిల్ మా చెల్లిని ఇంట్రడ్యూస్ చెయ్యవా అడుగుతారు. అఖిల్ అనన్య కోసం చుట్టూ చూస్తాడు కానీ తను కనపడదు. సరేరా, తను ఇక్కడ లేదు, నేను వెళ్ళి తీసుకువస్తాను అని వెనక్కి తిరగటం, అనన్య అక్కడికి రావటం ఒకేసారి జరుగుతుంది. ఇద్దరు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అఖిల్ ఫ్రెండ్స్ వచ్చి చూసిన చాలు కానీ మమ్మల్ని పరిచయం చేయనగానే వాళ్ళందరికీ తన్ని పరిచయం చేస్తాడు. అందరితో అనన్య బాగా కలిసిపోతుంది. అప్పుడు వాళ్ళు, అరే అఖిల్ నువ్వు చాలా లక్కీరా, తను చాలా మంచి అమ్మాయి అని పొగుడుతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి గారు వాళ్ళిద్దరినీ అక్కడికి రమ్మని పిలుస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతానికి టైం అవుతుంది, మీరు త్వరగా వెళ్ళి ఈ బట్టలు కట్టుకొని రెడీ అవ్వండి అని బట్టలు చేతిలో పెడుతుంది. అనన్య అఖిల్ ఒకరినొకరు చూసుకుని అక్కడి నుండి రెడవడానికి వెళ్ళిపోతారు. ఇద్దరు కలిసి వ్రతం చేయడానికి కూర్చుంటారు. ఆ పట్టుబట్టల్లో అఖిల్ అనన్య చూడముచ్చటగా ఉంటారు. వాళ్ళని చూడ్డానికి అందరికీ రెండు కళ్ళు సరిపోవు. జ్యోతి శేఖర్ అయితే కూతుర్ని అల్లుడిని చూసుకుని మురిసిపోతూ ఉంటారు. లక్ష్మీ కృష్ణలు కూడా అదే పరిస్థితుల్లో ఉంటారు. వాళ్ళ పెళ్ళయిన తర్వాత జరిగే మొదటి శుభకార్యం కనుక అనన్య ఎంతో శ్రద్ధగా పూజ చేస్తుంది. అఖిల్ అనన్య వైపు అప్పుడప్పుడు చూస్తూ ఉంటాడు. అఖిల్ అనన్య కలిసి పూజ పూర్తి చేస్తారు. తర్వాత పెద్దలందరి ఆశీర్వాదం తీసుకుంటారు. ఫంక్షన్ చాలా చక్కగా జరిగిపోతుంది. ఫంక్షన్ అయిపోవటంతో కొందరు అదే రోజు వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోతారు. ఇకనైనా అనన్యతో ఎలాగైనా మాట్లాడాలి అని అఖిల్ ఆలోచిస్తూ ఉంటాడు. అనన్య వంటింట్లోకి వెళ్ళి, అత్త నీకేమైనా హెల్ప్ చేయాలా అని అడుగుతుంది. నాకేం వద్దు కానీ అఖిల్ ఇంకా నిద్ర లేవలేదు, వాడి కాఫీ ఇచ్చి నిద్రలేపు అని. నేనా అని అంటుంది. హా నువ్వే వెళ్ళు అనగానే ఇక తప్పదన్నట్టుగా కొంచెం భయంగానే అఖిల్ గదిలోకి అడుగు పెడుతుంది. రూమ్ అంతా గమనిస్తూ అక్కడే నిలబడి ఉంటుంది అనన్య. తన కాలి పట్టీల శబ్దానికి అఖిల్కు మెలకు వస్తుంది. అయినా పడుకున్నట్టుగానే ఉంటాడు. మంచం మీద పడుకున్న తన్ని చూసి ఎలా నిద్రలేపాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. రూమ్ బాగానే ఉంది అని అనుకుంటూ బావా అని పిలుస్తుంది. అనన్య రూమ్లోకి వచ్చి అఖిల్ని నిద్రలేపుతుంది. అఖిల్ నిద్రలేచి ఏంటి అని అడిగితే అత్తమ్మ కాఫీ ఇచ్చి రమ్మంది అని చేతికి ఇస్తుంది. అఖిల్ కప్పు తీసుకుని కూర్చో అనన్య, నీతో నేను కాసేపు మాట్లాడాలి అని అనగానే అనన్య కూర్చుని దిక్కులు చూస్తూ ఉంటుంది.
అఖిల్ కాఫీ తాగాక, ఏంటి అనన్య వచ్చినప్పటి నుండి నాతో ఏం మాట్లాడడం లేదు, ఎందుకని? నేనంటే ఇష్టం లేదా నీకు? అందరితో బాగుంటావు కానీ నాతో అసలు మాట్లాడవేంటి అని అడుగుతాడు. అది అది బావా అని అనన్య నసుగుతుంది. ఈరోజు నాకు చెప్పవలసిందే అని లేని గాంభీర్యాన్ని గొంతులోకి తెచ్చుకుని అడుగుతాడు అఖిల్. ఏం చెప్పాలో తెలియక అనన్య అక్కడి నుండి వెళ్ళబోతుంది. అఖిల్ తన చెయ్యి పట్టి ఆపడానికి ప్రయత్నిస్తాడు. కొంచెం గట్టిగానే పట్టుకుంటాడు. అలా పట్టుకోగానే అనన్య బ్యాంగిల్ పగిలి తన చేతికి గుచ్చుకుంటుంది. వెనక్కి తిరిగి కళ్ళ నిండా నీళ్లతో అఖిల్ని చూస్తుంది. కళ్ళల్లో నీళ్లు చూడగానే అఖిల్ చేయి వదిలేస్తాడు. చా, అనవసరంగా తన్ని బాధ పెట్టాను, నా వల్ల తను ఏడ్చింది. అప్రయత్నంగా అఖిల్ కళ్ళల్లో కూడా నీళ్లు వస్తాయి. ఇంతలో మీరా అక్కడికి వస్తుంది. ఏమైందిరా అఖిల్, అలా ఉన్నావేంటి అని అడుగుతుంది. జరిగింది మొత్తం చెప్తాడు. నేను కనుక్కుంటాను కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది మీరా. అఖిల్ ఫ్రెష్ అయి కిందికి రాగానే అనన్యకు సారీ చెప్పాలని తన కోసం చూస్తాడు కానీ తను కనిపించదు. ఇంతలో లక్ష్మి గారు టిఫిన్ చేదురా అని పిలవటంతో అక్కడ కూర్చొని టిఫిన్ చేస్తూ కిచెన్లో చూస్తాడు. అక్కడ కూడా తను ఉండదు. ఏరా ఎవరి కోసం చూస్తున్నావు అని లక్ష్మి గారు అడిగితే, ఏం లేదమ్మా బయటికి వెళ్ళి వస్తానని వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ తనని అంత హర్ట్ చేశానా, ఎందుకు ఏడ్చింది అని చాలా బాధపడతాడు. ఇంతలో ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. అఖిల్ అర్జెంటుగా నువ్వు రావాలని వాళ్ళ మేనేజర్ చెప్తారు. ఇప్పుడు అఖిల్ నేను 7 డేస్ లీవ్లో ఉన్నాను కదా సార్, నేను రాలేను అని చెప్తాడు. Akhil emergency project final presentation ఉంది, కానీ అది సడన్గా ఓపెన్ అవ్వటం లేదు, త్వరగా రా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసేసరికి సరే సార్ వస్తాను అని ఇంటికి కాల్ చేసి రావడానికి లేట్ అవుతుంది. ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, మీరు నా కోసం ఎదురు చూడకండి అని చెప్తాడు. ఇక అనన్య ఇక్కడ టిఫిన్ చేయాలని అనిపించక తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. మీరా అక్కడికి వచ్చి, ఏం మరదలి పిల్ల, ఒక్కదానివే ఏం చేస్తున్నావు, టిఫిన్ చేయడానికి కూడా రాలేదు అని అడుగుతుంది. దానికి అనన్య, నాకు ఆకలిగా లేదు వదినా, మీరు తినేయండి అని అంటుంది. అదేం కుదరదు, నువ్వు వస్తేనే నేను తింటా అని అక్కడే కూర్చుంటుంది మీరా. సరే నేను మొహం కడుక్కొని వస్తా అని చెప్పి వెళ్ళి మొహం కడుక్కొని వస్తుంది. అనన్య వెళ్దాం పద వదినా అని అనగానే మీరా అనన్యతో ఒక్క నిమిషం ఆగు అనన్య, నీతో ఒక విషయం మాట్లాడాలి అని ఇలా వివరించడం మొదలు పెడుతుంది.
పొద్దున్న జరిగిందంతా అఖిల్ నాకు చెప్పాడు. వాడు చాలా మంచివాడు. ఎంత మంచివాడంటే నిన్ను తప్ప భార్య స్థానంలో ఎవరిని ఊహించుకోలేదు తెలుసా? అలా మీరా చెప్పగానే అనన్య విస్తుపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడు మామయ్య, అదే మీ నాన్న మీ సంబంధం గురించి అడక్కముందే అమ్మ వాళ్ళు నువ్వే ఇంటి కోడలు కావాలని అనుకున్నారు. ముఖ్యంగా అఖిల్, వాడికి నువ్వంటే ప్రాణం. నీతో మాట్లాడాలని నిన్ను కలుసుకోవాలని ఎప్పుడు అనుకునేవాడు. కానీ నీకు తనంటే ఇష్టం లేకపోతే ఎలా అని ఆగిపోయేవాడు. అఖిల్ అమ్మ వాళ్ళతో నేను అనన్యను తప్ప ఎవరిని చేసుకోననగానే అమ్మా నాన్న చాలా సంతోషించారు. మా అమ్మాయి తను నా తమ్ముని కూతురు, నాకేం అభ్యంతరం ఉంటుంది అని అమ్మనగానే వాడెగిరి గంతేశాడు. అమ్మ నాన్న మీ సంబంధం మాట్లాడడానికి మీ ఇంటికి రావాలని అనుకోగానే అమ్మమ్మకి సీరియస్ అవ్వటంతో మీ నాన్న నీ గురించి అడగటంతో వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో నాకు మాత్రమే తెలుసు. కానీ ఈ విషయాలేవి నీకు తెలియదు కదా. తన ఫీలింగ్స్ అన్నీ నీకు చెప్పి నిన్ను తన దాన్ని చేసుకుందామనుకున్నాడు. కానీ అమ్మమ్మ వల్ల మీ పెళ్ళి హడావిడిగా జరిగిపోయింది. మొన్న ఫంక్షన్ ముందు నిన్ను తీసుకురమ్మని నాన్న చెప్పగానే వాడిని పట్టుకోలేకపోయాం. అంత సంబరపడ్డాడు వాడు. నిన్ను చూస్తాను అని ఎంతో మురిసిపోయాడు. ఇక నువ్వు ఇల్లంతా తిరుగుతూ ఉంటే వాడి ఆనందానికి హద్దే లేదు అనుకో అని చెప్పడం ముగించింది మీరా. ఇదంతా విన్న అనన్యకు అసలు ఏడుపు ఆగలేదు. అప్పుడు మీరా, ఏ అనన్య ఎందుకు ఏడుస్తున్నావు? ఇదంతా నేను నీకు చెప్పింది వాడిని అర్థం చేసుకోవటానికి, కానీ నిన్ను ఏడిపించటానికి కాదు అని అనగానే అనన్య కళ్ళు తుడుచుకొని ఆలోచనలో పడుతుంది. అఖిల్ గురించి అనన్యకు వివరించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీరా. అదంతా విన్న అనన్య ఆలోచనలో పడుతుంది. ఎందుకు నేను బావతో మాట్లాడలేకపోతున్నాను? బావతో పెళ్లి జరిపించమని నేనే కదా నాన్న అడిగాను. బావను ఎంతగా ప్రేమించానో నాకు మాత్రమే తెలుసు. బావ నన్ను తీసుకెళ్ళడానికి ఇంటికి వచ్చినప్పుడు ఎగిరి గంతేశాను. బావతో బండి మీద వచ్చేటప్పుడు ఎంత సంతోషించానో నా మనసుకు మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాను? అందరితో మాట్లాడినట్టు బావతో ఎందుకు మాట్లాడలేకపోతున్నాను? అనవసరంగా బావని బాధ పెడుతున్నాను. బావ ఇంటికి వచ్చాక నా చేతితో తనకిష్టమైన గులాబ్ జామ్ చేసి నా మనసులో మాట చెప్పేస్తాను అని ఊహల్లో విహరిస్తున్న అనన్యకు తన అత్తయ్య పిలుపుతో ఈ లోకంలోకి వస్తుంది.
ఇక్కడ ఆఫీస్లో అఖిల్ వర్క్ బిజీలో ఉంటాడు. కానీ పదే పదే అనన్య మొహమే గుర్తొస్తూ ఉంటుంది. ఇంతలో హెచ్ఆర్ వచ్చి, ఏంటి అఖిల్ అలా డల్లుగా ఉన్నావు అని అడిగితే నథింగ్ సార్ అని అంటాడు. వర్క్ ఫినిష్ అవ్వగానే బయటికి వస్తాడు అఖిల్. అక్కడ శేఖర్ గారిని చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటి మామయ్య మీరు ఇలా ఇక్కడికి వచ్చారు, ఇంటికెళ్దాం పదండి అనగానే, లేదు బాబు నేను నీతోనే మాట్లాడదామని వచ్చాను. నీకు ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదు. అమ్మకు ఫోన్ చేస్తే నువ్వు ఆఫీస్లో ఉన్నావని అనగానే ఇక్కడికి వచ్చాను. సరే మామయ్య అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి అని కాఫీ షాప్కి వెళ్తాడు. ఇప్పుడు చెప్పండి మామయ్య, ఏదో మాట్లాడాలన్నారు. అప్పుడు శేఖర్ గారు, నీకు అనన్య అంటే ఇష్టమో కాదో తెలుసుకోకుండానే మీ పెళ్లి చేసేసాం. మా అమ్మ సీరియస్ అనగానే ఏం అడగకుండానే పెళ్లి చేశామని బాధపడుతున్నావా? అదేం లేదు మామయ్య అని అఖిల్ ఏదో చెప్పబోతూ ఉంటే, అనన్య నిన్ను ఎంత ప్రేమించింది అఖిల్, తను చిన్నప్పుడు నీతో ఆడిన ఆటలు, గడిపిన సమయం ఏది అంటే ఏది మర్చిపోలేదు తను. తనకి పెళ్లి సంబంధాలు చూస్తుంటే నాకు బావ తప్ప ఎవరు వద్దు నాన్న, నేనెవరిని చేసుకోలేను అని ఖచ్చితంగా చెప్పింది. తను అడిగింది ఇప్పుడు మేము కాదనలేదు. అనన్యకు నువ్వంటే ఎంత ఇష్టమో, ఇష్టమని మాట చాలా తక్కువే. తను మనసా వాచా నిన్నే ప్రేమించింది. మీరు కొత్త జీవితం ప్రారంభించే ముందు ఈ విషయం మీకు తెలియాలి అని నీకు చెప్పాలని ఇక్కడికి వచ్చాను. ఈ విషయం అనన్యకు కూడా తెలియదు. అన్నీ బాగా చూసుకో అఖిల్ అని కళ్ళనీళ్లు పెట్టుకుని చెప్పటం ముగించాడు శేఖర్ గారు. మీరేం బాధపడకండి మామయ్య, నేను కూడా అనన్యను ఎంతో ప్రేమించాను. తన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటాను. తన్ని పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా సంతోషంగా ఉండండి అని అఖిల్ చెప్పగానే శేఖర్ గారు సంతోషించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అఖిల్ శేఖర్ గారు చెప్పిందంతా విని ఎంతో సంతోషించాడు. తన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పిచ్చిది మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని చెప్పడానికి భయపడుతుంది. నేనే కొంచెం అడ్వాన్స్ అయ్యి ఒక మంచి గిఫ్ట్ కొని నా మనసులో మాట తనకి చెప్పేస్తాను అని అఖిల్ కార్ని ఒక గిఫ్ట్ షాప్ ముందు ఆపి లోపలికి వెళ్ళాడు. తనకి ఎలాంటి గిఫ్ట్ నచ్చుతుందో అని ఆలోచిస్తూ అఖిల్ ఒక రాధాకృష్ణ బొమ్మ దగ్గర ఆగిపోతాడు. ఆ చూడగానే అఖిల్కు బాగా నచ్చుతుంది. అనన్యకు కూడా ఇది చాలా నచ్చుతుందని అనుకుని ఆ గిఫ్ట్ ప్యాక్ చేయించి ఇంటి బాట పడతాడు. అఖిల్ అనన్య కోసం గిఫ్ట్ తీసుకుని వస్తూ ఉండగా వాళ్ళ మేనేజర్ ఫోన్ చేస్తాడు.
అర్జెంటు ప్రాజెక్టు ఒకటి వచ్చిందని, దాని గురించి ఒక వారం పాటు అఖిల్ బెంగళూరు వెళ్ళాలని, అది కూడా ఇప్పటికిప్పుడు వెళ్ళాలని అతని మాటల సారాంశం. అఖిల్ చాలా రిక్వెస్ట్ చేసినా లాభం లేకుండా పోయింది. అఖిల్ గబగబా ఇంటికి వచ్చి పైన తన రూమ్లోకి వెళ్ళి తన బట్టలు సర్దుకొని బెంగళూరుకు వెళ్ళడానికి సిద్ధమవుతాడు. అక్కడికి వచ్చిన అనన్యకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అనన్య ముఖంలో కన్ఫ్యూజన్ అర్థమయ్యి తను బెంగళూరుకు వెళ్ళే విషయం చెప్పాడు అఖిల్. ఒక వారమే అనన్య, మళ్ళీ వచ్చేస్తానని చెప్తాడు. అది వినగానే అనన్యకు చాలా బాధగా అనిపించింది. తన వల్లే అఖిల్ బెంగళూరుకు వెళ్తున్నాడేమో అని అనుకుంది. అఖిల్ కార్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు అనన్య రూమ్లో ఒక్కతే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అంతలో మీరా వచ్చి, ఏమైంది అనన్య, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, తన వల్లే బావ బాధపడి బెంగళూరుకు వెళ్ళాడేమో అని చెప్తుంది అనన్య. అప్పుడు మీరా, పిచ్చిదానా, అలా ఏం లేదు, అఖిల్ అలా ఎప్పటికీ చేయడు, నా మాట నమ్ము, తను నా తమ్ముడు అని చెప్పట్లేదు, కావాలంటే నువ్వే ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అని ఫోన్ తీసుకొని అఖిల్కి డయల్ చేసి అనన్యకిచ్చి వెళ్ళిపోతుంది. అనన్యకి ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాలేదు. ఫోన్ లిఫ్ట్ చేసిన అఖిల్ హలో హలో అని అంటాడు. అనన్య తేరుకొని హలో బావా, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. అఖిల్ ఆనందానికి హద్దు లేకుండా పోతాయి. నేను బాగున్నాను అనన్య, నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను, కానీ నిన్ను ఒకటి అడగనా బావా అని అడుగుతుంది అనన్య. అది విన్న అఖిల్ తప్పకుండా అడుగు అని అంటాడు. అప్పుడు అనన్య, నిజం చెప్పు బావా, నేను నిన్ను హర్ట్ చేశానా, అందుకే నువ్వు వెళ్ళిపోయావా అని అడుగుతుంది. అప్పుడు అఖిల్, లేదు అనన్య, అలాంటిది ఏమీ లేదు, మా బాస్ని ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు, ఖచ్చితంగా నేనే వెళ్ళాలని పట్టుబట్టాడు, తప్పక రావాల్సి వచ్చింది, నాకు నిన్ను వదిలి అస్సలు రాబుద్ది కాలేదు. ఇదంతా విన్న అనన్య కాస్త కుదుటపడింది. అలా వాళ్ళు ఫోన్లో దాదాపు గంట గంటన్నర మాట్లాడుకున్నారు. ఇలా రోజు ఫోన్ చేసుకోవటం, మాట్లాడుకోవటం దినచర్యలో భాగమైపోయింది. అలా వారం గడిచి అఖిల్ ఇంటికి వచ్చే రోజు రాని వచ్చింది. అఖిల్ రాగానే లక్ష్మి గారు అనన్యతో దిష్టి తీయించారు. అఖిల్ కాస్త ఫ్రెష్ అప్ అయి తిన్న తర్వాత తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అనన్యకు తన ప్రేమను ఎలా తెలియజేయాలో అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. ఇక్కడ అనన్యకి కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది. రేపు ఖచ్చితంగా బావకు నా మనసులో మాట చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఎప్పటికీ నిద్రపోతుంది. మరుసటి రోజు మీరా పొద్దున్నే తన అత్తవారింటికి వెళ్ళిపోతుంది. అఖిల్ అనన్యలకు ఏకాంతం కల్పించడానికి కృష్ణగారు మరియు లక్ష్మిగారు బయటకు వెళ్తారు.
అఖిల్ అప్పుడే లేచి ఇల్లంతా చూస్తాడు. ఇంట్లో ఎవరు లేరేంటి అని అనుకుంటూ ఉండగా వంటగది నుంచి ఏవో గుమగుమలు వస్తున్నాయని ఆ వైపు వెళ్తాడు. అక్కడ అనన్య తనకిష్టమైన గులాబ్ జామ్ చేస్తూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ అనన్య, నా కోసమైన గులాబ్ జామ్, ఏంటి ఇంట్లో ఎవరు లేరు అని అడుగుతాడు అఖిల్. గుడ్ మార్నింగ్ బావా, వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, అత్తయ్య మామయ్య బయటికి వెళ్ళారని చెప్పి ఫ్రెష్ అయ్యరా బావా, టిఫిన్ చేద్దువు అని చెప్తుంది అనన్య. సరే అని అఖిల్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఇద్దరు కలిసి టిఫిన్ చేసేస్తారు. అనన్య లంచ్ ప్రిపేర్ చేయడానికి వంటగదిలోకి వెళ్తుంది. అఖిల్ పైకి వెళ్ళి తన రూమ్లో దాచిన రాధాకృష్ణ బొమ్మని కిందికి తీసుకొస్తాడు. అనన్య కిచెన్లో ఉందని గ్రహించి కిచెన్లోకి వెళ్ళి అనన్యని వెనక నుండి హత్తుకుంటాడు. అనన్య ఒళ్ళంతా పులకరించిపోతుంది. తనకి ఆ ఫీలింగ్ చాలా బాగా అనిపిస్తుంది. అనన్యని తన వైపు తిప్పుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. తన కోసం తెచ్చిన రాధాకృష్ణుల బొమ్మని అనన్యకిచ్చి I love you Ananya అని చెప్తాడు. అనన్య తను చేసిన గులాబ్ జామ్ అఖిల్ నోట్లో పెట్టి I love you two బావా అని చెప్పి అఖిల్ ఎదపై వాలిపోతుంది. అలా అఖిల్ అనన్యలు తమ కొత్త జీవితానికి స్వాగతం పలుకుతారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.